Welcome to Swecha. నేను మాలతి. మధ్యప్రదేశ్ NH 30పై జబల్పూర్ జిల్లా సిహోరా వద్ద ప్రయాగ్రాజ్ వెళ్లి వస్తున్న నాచారంకి చెందిన వారికి రోడ్డు ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే mp etela rajender స్పందించారు. స్థానిక కలెక్టర్ ఎంపీలతో మాట్లాడి పోస్టుమార్టం చేపించారు. ప్రయాగ్రాజ్ నుండి తిరిగి వస్తున్న మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి దగ్గరగా ఉన్నారనే సమాచారంతో హాస్పిటల్కి వెళ్లాలని etela rajender కోరారు. హాస్పిటల్కి వెళ్లి చనిపోయిన వారి మృతదేహాలను అంబులెన్స్లో హైదరాబాద్కు తరలించారు. గాయపడిన నవీన్ చారిని కూడా ఈటల రాజేందర్తో ఫోన్లో మాట్లాడించారు ఏనుగు సుదర్శన్ రెడ్డి. ప్రమాదం జరిగిన తీరు, కారణాలు అడిగి తెలుసుకున్నారు.
సార్ అందరం సార్
ఇద్దరు బతికిందా?
ఇద్దరం బతుకున్నాం సార్.
7 మంది మొత్తం చనిపోయింది.
మొత్తం 7 మంది సార్.
అదే పొద్దున్న నుంచి 4 గంటల పాటు మెడికల్ కలెక్టర్, ఇక్కడ కలెక్టర్ నరహరి గారు వాళ్ళ మనుషులు
Okay
అక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు ప్రాసెస్ చేయించిన
okay okay sir, thank you sir.
చేసి ఇప్పుడు ఖరాబ్ కాకుండా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము.
Okay okay.
మీరు ఒక కలెక్టర్ ఉన్నారా మీరు?
అంటే వాళ్ళు అంటారు తీసుకుపోతే అంబులెన్స్లో తీసుకువెళ్ళచ్చు, ఇట్లనే మందు తెచ్చేసి పంపిస్తా అని చెప్పి అంటున్నారు సార్.
మరి మీ ఇష్టం ఎట్లయినా మరి పంపాలంటే పంపిస్తా.
అదే మేము వస్తా సార్, ఎల్పినాలో చూసుకుంటా, ప్రజ్ఞ హాస్పిటల్ అని ఉంది, అక్కడ చూపించుకుంటా సార్.
సరే, ఇప్పుడు నీకు ఎక్కడ దెబ్బ తాకింది?
ఇది నాకు కాళ్ళకు తాకింది సార్, రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది రైట్ కాళ్ళకి. ఇంకోటి ఏమో లెఫ్ట్కి కొద్దిగా నొప్పి లెక్క ఉంటే ప్యాచ్ వేసిండు.
ఇది పొద్దున ఎన్ని గంటలు జరిగింది యాక్సిడెంట్?
8:30 టైంలో జరిగింది సార్ ఇది.
మారాడు వచ్చి
లారీలు స్ట్రైట్ వచ్చింది సార్, చూసుకోలే ఎవరు. అందులో నేనైతే పండుకున్నాను ఆ టైంలో. ఒకటేసారి సౌండ్ అయ్యగా దెబ్బ గట్టిగా వదిలిన, ఒకటేసారి కాళ్ళు దాంట్లో పసాంచిపోయినాయి. ఇక అక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చేసి గుంజీరు, నన్ను గుంజీరు, బాలకృష్ణ. నేను ఇంకా సీట్లో సెకండ్ సీట్లో ఉంది సార్ నేను.
సరే మంచిది, మీరు అన్ని చెప్పింది లేదు కానీ పంపిస్తే ఇంకొకరు ఇంకా ఉన్నారా?
ఇంకో ఎవరు సార్?
ఇద్దరు కదా బాగా బతికింది. నీ పేరేంది?
నా పేరు నవీన్ చారి సార్, నవీన్ చారి.
నవీన్ చారి అన్న.
ఇంకొకరి పేరు
బాలకిషన్.
బాలకృష్ణ.
ఉన్నాడా? బాలకృష్ణ.
ఉన్నారు సార్.
ఉన్నాడు కానీ మాట్లాడలేడు అన్న ఆయన.
మీతో మేము కలిసినాం సార్ విశ్వకర్మ జయంతి ఉప్పల్లో మీరు వచ్చారు సార్ మొన్న లాస్ట్ ఇయర్లో, అప్పుడు మేము కలిసాం సార్.
అవును వచ్చిన అంత మంచిగా కదా.
అప్పుడు కలిసాం సార్.
ఆయన మాట్లాడలేకపోతుందా?
ఆయన మాట్లాడలేదు సార్, ఆక్సిజన్ పెట్టారు కానీ మాట్లాడలేకపోతున్నారు.
అవునన్నా.
అంటే ఎట్లా బయట
కానీ బయట పడతారంట, అవన్నీ ఏం ప్రాబ్లం లేదని చెప్పి అన్నారు. కొద్దిగా దెబ్బలు తాకినాయి గట్టిగా, అంతే, ఏం ప్రాబ్లం లేదు, కాలుకు ఫ్రాక్చర్ అయింది, అది ఒక ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి అన్నారు. చాలా కొడుకు ఫోన్ చేస్తే వస్తా అన్నాడు మార్నింగ్ 9 వరకు. అంటే మార్నింగ్ 9 o'clock వచ్చినాక వెళ్దామేమో అన్నాడు. మరి అంత ఐడియా లేదు మరి.
ముందు హాస్పిటల్
హాస్పిటల్ అయిపో అంటే మామూలుగా ఉంది సార్ అంత. అంటే ఇప్పుడైతే ప్యాచ్
అన్న ఇప్పుడు చెప్పిన మాట్లాడినా, నరహరి సార్తో కూడా మాట్లాడినా, ఇప్పుడు అందరికి ఫోన్ చేసి చెప్తా అన్నాడు ఇప్పుడు.
అంటే గ్లూకోజ్ మంచిగా పెట్టింది సార్, ప్యాచ్ బాగానే కట్టిర్రు, అట్లేం లేదు, పర్వాలేదు. రాగానే అయితే మంచిగానే.
ఇప్పుడు నువ్వు ప్రయాగరాజు పోతున్నావా, నువ్వు హైదరాబాద్ పోతున్నావా?
ప్యాకేజ్ పోయినా సార్, ప్యాకేజ్ పోయి స్నానం చేసి రిటర్న్ వస్తున్నాను.
కాదు, మీరు కాదు, స్వేచ్ఛని
నేను రిటర్న్ పోతున్నాను. అదే చూస్తున్నా. అంటే వాళ్ళు వాళ్ళ బాబు వాళ్ళు ఏమన్నారంటే మేము మార్నింగ్ వస్తామన్నారు. సార్నైతే ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఇవ్వమని నరహరి సార్ కూడా మాట్లాడింది. ఇప్పుడు సార్ కూడా చెప్తా అన్నాడు. ట్రై చేస్తున్నా, ఇప్పుడు మాట్లాడుతున్నా. వాళ్ళ మనుషులు వచ్చారు కొంతమంది. సరే అన్న, సరే సరే,
నరాజుతో మాట్లాడి.
ఓకే ఓకే అన్న, మాట్లాడతాను. ఎప్పుడు స్టార్ట్ అయినాయి అన్న? ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఓకే, మంచిది మంచిది, రైట్ అన్న.
Okay sir, thank you sir.